నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. జనవరి 22 సోమవారం రోజున అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయోధ్య గొప్పతనం గురించి మనకు వివరించడానికి మనతో ఉన్నారు శ్రీ నాగభైరవ స్వామీజీ గారు. నమస్కారం గురుజీ. అయోధ్యలో జనవరి 22 సోమవారం రామ మందిర ప్రారంభోత్సవం జరగబోతోంది. ప్రత్యేకంగా ఈ ముహూర్తమే పెట్టడానికి కారణం ఏంటి? ఈ ముహూర్తం యొక్క విశిష్టత ఏంటి చెప్పండి.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాదు. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. యావన్ మంది ప్రేక్షక వీక్షక మహాశయులందరికీ అయోధ్య రామపట్టాభిషేక అనుగ్రహము. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మనకి జనవరి 22వ తారీఖున అయోధ్య బాలరామ ప్రతిష్ట ముహూర్తాన్ని చక్కటి లగ్నబలంలో నిర్ణయించడం జరిగిందమ్మా. మనం 5 శతాబ్దాల నుంచి ఆ స్వప్నాన్ని మనం సహకారం చేసుకుంటున్నాం. అయితే మనకి సౌరమానము చాంద్రమానము అని చెప్పి జ్యోతిష్య ప్రకారము 2 భాగాలుగా విభజించబడిందమ్మా. మన సౌత్ ఇండియాలో చూసుకుంటే కనుక ఇప్పుడు పుష్యమాసమమ్మ. కానీ అక్కడ నార్త్లో చూసుకుంటే వారికి ముందుగా వెళ్ళింది కాబట్టి ఈ జనవరి 22వ తారీఖున ఆ ముహూర్త బలాన్ని నిర్ణయించడానికి ప్రధాన కారణం ఏమిటంటే రాములు వారు జన్మించినటువంటి నక్షత్రం పునర్వసు నక్షత్రం అమ్మ. అంటే జన్మించినప్పుడు ఆయన 5 గ్రహాలు లగ్నంలో ఉచ్చెలో ఉన్నాయమ్మా. దాన్ని పరిగణంగా తీసుకుని మళ్ళీ అదే ముహూర్త బలాన్ని దైవజ్ఞులు, సిద్ధాంతులు, ప్రఖ్యాత వేదాంతులు అందరూ కూడా కూర్చుని నిర్ణయించడం జరిగిందమ్మా. ఇది చాలా చరిత్ర గానుస్తుంది. శుభమస్తమ్మా.
రాముడు పుట్టిన నక్షత్రంలోనే ఈ ప్రారంభోత్సవం జరగబోతుంది అంటారు. విగ్రహం
పంచగ్రహాలు ఉచ్చులో ఉన్నాయి కాబట్టి లగ్నాన్ని బట్టి ఈ ముహూర్తాన్ని గురువుని ఆధారంగా చేసుకుని నిర్ణయించడం చాలా విశేషమైనటువంటిదమ్మా. ఆ ముహూర్త బలం దొరకడం మనందరి భాగ్యం అని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చమ్మా.
అయోధ్యకి రాముడికి ఉన్న సంబంధం గురించి చెప్పండి. వీరు
అమ్మా, అయోధ్య చక్కగా అక్కడ రాములు వారు ప్రత్యక్షంగా అల్లారు ముద్దుగా పుట్టి అందరి మన్ననలు ఆయన చూరగొని అందరి అభిమానాలతోటి ఆయన సాక్షాత్తు నడయాడాడమ్మా.
అక్కడ పుట్టి పెరిగారు.
అంటే జన్మభూమి ఆయన అక్కడ అందరూ కూడా రాజా అని ముద్దుగా పిలుచుకునేవారమ్మా. అంటే ఆయన పుట్టినప్పుడే సకల గుణాభిరాముడుగా ఆయన జన్మించడం అనేది జరిగిందమ్మా. అందుకే అది గుర్తుపెట్టుకుని వాళ్ళు ఆ బాల్యంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలు కలిగినటువంటి ఆ బాలరాముని యొక్క విగ్రహాన్ని వాళ్ళు అక్కడ ప్రతిష్ఠ చేయడం అన్నది చాలా ఆనందదాయకం అమ్మా.
చిన్నతనంలో అక్కడ ఉన్నారు కాబట్టి బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠించబోతున్నారు అంటారు
ప్రజలందరికీ కూడా ఆయన అలాగే పరిచయం కదమ్మా.
అక్కడ ప్రజలకి.
ఆయన ఆడుకుంటూ ఆ పురవీధుల్లో అందరినీ పలకరిస్తూ అందరినీ అలరారిస్తూ ఆయన చూసిన వెంటనే అందరికీ కూడా తన్మయత్వం చెందేవారటమ్మా. అంటే ఆయన దైవాంశతో జన్మించాడు కాబట్టి పంచగ్రహాలు ఉచ్చు కనుక ఆయన్ని చూసినా, ఆయన్ని రూపాన్ని చూసినా, ఆయన చేసేటటువంటి చేష్టలు చూసినా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా చిన్నప్పుడే ఈయన ప్రపంచాన్ని ఏలుతాడు, ఒక మార్గదర్శకంగా యుగయుగాలకి ఉంటాడు అని చెప్పి ఆయన ఎన్నో ఘట్టాల్ని ఆయన చిన్నతనంలోనే ఆయన నిరూపించాడమ్మా.
గురుగారు, అయితే అయోధ్యలో చిన్నతనంలో ఉన్నారు రాముడు అంటున్నారు. ఏ వయసు వరకు అయోధ్యలో ఉన్నారు రాముడు?
అమ్మా, ఇది దరిదాపు ఆయన బాల్యము యవ్వనము ఆ యొక్క అయోధ్యలో గడవడం జరిగిందమ్మా. ఇంకా రాజ్య పట్టాభిషేకానికి వచ్చేటప్పటికీ ఆ యొక్క కుటుంబంలోనే రాజకీయాలనేవి అక్కడ కుట్రలుగా ఏర్పడ్డాయమ్మా. ఏర్పడడంలోకి ఆయన్ని అంటే భరతుణ్ణి పట్టాభిషేకం చేసి రాములు వారిని వనవాసానికి పంపించాలని చెప్పి సవితి తల్లి అనుకోవడంతో దశరథ మహారాజుకి చాలా ఆమె ఒత్తిడి చేసిందమ్మా. ఇంకా ఆయన చెప్పలేక ఆ యొక్క శ్రీరాములు వారిని కేకేసి ఆయన చెవిని వేయడం జరిగిందమ్మా. వెంటనే ఆయనకి దానికి ఏమీ బాధపడకుండా పితృవాక్య పరిపాలకులు అంటారమ్మా. అందుకనే చిరునవ్వుతోటి సాదరంగా ఆయన వాళ్ళ నాన్నగారి మాటని మన్నించి, నాన్నగారు నేను ఖచ్చితంగా వనవాసానికి వెళ్ళిపోతాను, ఈ యొక్క పట్టాభిషేకాన్ని భరతుడికి ఇవ్వండి అని చెప్పి.
అవునవును అవును.
అంటే చూసారా, ఇదంతా కూడా బాల్యము యవ్వనము కూడా అయోధ్యలోనే గడిచింది. యవ్వనంలోకి రాగానే అడుగు పెట్టగానే అంటే రాజ్యాధికారం సిద్ధించే సమయానికి, అంటే మనం ఆ వయస్సు రాజ్యాధికారం అంటే ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించేటటువంటి ఆ సమయము ఆ వయస్సు ఉంటాయమ్మా.
సమయానికి.
అవి 18 ఏళ్ల నుంచి ఉంటాయి. అంటే రమారమి మనం చెప్పుకోవచ్చు. ఆ వయస్సులోనే ఆయన ఆ మన వనవాసానికి వెళ్ళడం అనేది జరిగిందమ్మా. ఆయన గొప్పతనం ఏమిటంటే తండ్రి చెప్పిన వెంటనే ఆయన ఏమీ బాధపడలేదమ్మా. చాలా చిరునవ్వుతోటి చాలా ఆనందదాయకంగా పితృవాక్య పరిపాలకుడుగా ఆయన వనవాసానికి ముందుకు వెళ్ళిపోవడం జరిగిందమ్మా.
అవును, అవునండి. అప్పటికే రామచంద్ర స్వామికి వివాహం కూడా జరిగింది అప్పటికే. అయితే సీతాదేవి కూడా మారు మాట్లాడకుండా తనతో పాటు వెళ్ళిపోయారు.
ఒక విషయం చెప్పాలమ్మా, ఇందులో మీకు ఒక విషయాన్ని పూర్తిగా చెప్పాలి. ప్రపంచ దేశాలన్నీ కూడా అంటే దరిదాపు మనకి 120 దేశాలు తల వెనక్కి తిప్పి మన భారతదేశం వంక చూస్తున్నాయి అంటే కేవలం ఈ రామాయణంలో ఉన్న ఫిలాసఫీ ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా భారతదేశంలో పాటించి తీరుతున్నారమ్మా.
ఓకే. అవునండి, సాంప్రదాయం.
అందువల్లే ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశం వైపు తల తిప్పి చూస్తున్నాయి. అలాగే ఇంకో విషయం చెప్పాలమ్మా, భారతదేశం యొక్క చరిత్ర ఇంత ఘనంగా అంటే హిందూ ధర్మ వైభవం ఎన్ని యుద్ధాలు జరిగినా, ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగినా కూడా ఇంత వైభవంగా హిందూ ధర్మం వర్ధిల్లుతోంది.
చెప్పండి.
దీనికి కారణం ఏమిటని చెప్పి మొత్తం అన్ని దేశాలు కూడా ఒక చోట సమావేశం అయ్యారమ్మా. ఐక్యరాజ్య సమావేశం అంటారు అది. అక్కడ దరిదాపు మనకి 150 కంట్రీస్ కూర్చున్నాయమ్మా. వారికి ప్రధానంగా తెలిసినటువంటి విషయాలు ఏమిటంటే 4 విషయాలు బయటకు వచ్చాయమ్మా. అవి ఏమిటంటే ముందుగా మన భారతదేశం ఇంత సుభిక్షంగా ఇతర దేశాలకి ఆదర్శప్రాయంగా ఉండడానికి కారణం ప్రధాన కారణాలు 4 అమ్మా. ఒకటి ఏమిటయ్యా అంటే వేదాలు. ఇక్కడ పుట్టినటువంటి వేదాల వల్ల మనం ఇప్పుడు ఇంత ఆధునిక ప్రపంచంలో ఇంత నాగరికతతోటి ఇంత సౌకర్యాలతోటి మనము సుఖ సంతోషాలతో ఉంటున్నామంటే వేదాల్లో విజ్ఞానమే దీనికి కారణం అమ్మా.
కారణం.
అలాగే రెండవది దేవాలయాలు. ఇప్పుడు చూసారా, మనకి అక్కడ కట్టినటువంటి దేవాలయం మనం తండ్రి కొడుక్కి ఆస్తిస్తాడమ్మా, లేదా తాత వారసత్వంగా ఆస్తి కొడుక్కిస్తారు, లేదా మనవలకి మనవరాలకి ఇస్తారు. కానీ దైవం మానుష్య రూపేణ అంటోంది. అంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయమ్మా. కృతయుగం చూసుకుంటే విష్ణు అవతారం ఎత్తి ధర్మాన్ని పరిరక్షించారు. అలాగే తర్వాత మనం ఈ యొక్క ద్వాపర యుగానికి వస్తే కృష్ణావతారం ఎత్తారమ్మా.
హ్మ్.
అలాగే త్రేతాయుగానికి వచ్చేటప్పటికి రామావతారం ఎత్తారమ్మా.
హ్మ్.
అలాగే కలియుగానికి వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తారమ్మా దేవుడు.
హ్మ్.
అంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటే యుగాలు మారుతున్నప్పుడు వారి అవతారాలు మార్చుకుంటూ ధర్మాన్ని ఖచ్చితంగా భగవంతుడు కాపాడి తీరతారు. ఇప్పుడు ఎలాగంటే కలియుగంలో ప్రత్యక్షంగా దైవం శంకుచక్రాలు పట్టుకుని రాదమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆదర్శప్రాయమైనటువంటి మహానుభావుణ్ణి రాములు వారు ఎంచుకున్నారమ్మా. ఆయన ఎవరమ్మా?
అవును. గురు మోది.
మోదీజీ.
హ్మ్.
ఆయన మోదీజీ మానుష్య రూపంలో దైవం ఈయన చేయగలుగుతాడు అని చెప్పి ఆయనకి ఆ నిర్ణయాన్ని, ఆ శక్తిని ఆయనకి భగవంతుడు ప్రసాదించాడమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఇప్పుడు కట్టినటువంటి ఈ దేవాలయం వారసత్వ సంపద అని మనం చెప్పుకోవచ్చమ్మా.
ఆ!
అంటే చాలా చారిత్రాత్మకంగా మన భారతదేశానికి అద్భుతమైనటువంటి నిధి నిక్షేపాలు, వాటికన్నా ఇంకా వెలకట్టలేనటువంటి వారసత్వ సంపద మోదీజీ గారు మనందరికీ అప్పచెప్పారమ్మా.
హ్మ్. హ్మ్.
అలాగే కేవాలయం మనం వెళ్ళినప్పుడు అయోధ్య దేవాలయం దర్శనం చేసుకుని ఏదో మనం దేవుడు పూజ చేసుకుని మొక్కుబడిగా శిఖరాన్ని దర్శనం చేసుకుని రావడం కాదమ్మా.
హ్మ్.
ప్రధానంగా భక్తులకి చెప్పేది ఏమిటంటే రామాయణాన్ని వింటే కనుక అసలు సమాజంలో మానవుడు ఎలా ఉండాలి అని చెప్పేది రామాయణం అమ్మ.
హ్మ్. రామాయణం. హ్మ్. మనమే.
అలాగే మహాభారతం ఎలా ఉండకూడదు, మానవుడు ఎలా ప్రవర్తించకూడదు అని చెప్పేది మహాభారతం అమ్మ.
హుహు. హ్మ్. మహాభారతం. హ్మ్.
అలాగే భగవద్గీత ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికించాలి అని చెప్పేది భగవద్గీతమ్మ.
హ్మ్.
చూసారా, ఈ మూడు గ్రంథాల్లో కూడా ఈ విధమైనటువంటి విషయాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
రామాయణము అనేది ఫిలాసఫీ అమ్మ, అంతేగాని మంత్రాలు, మ్యాజిక్లు, తంత్రాలు ఇవి మాత్రం కాదమ్మా.
హ్మ్. కాదు. హ్మ్.
రామాయణాన్ని ఖచ్చితంగా నేను సభాముఖంగా చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ వారు అంటే పాఠ్యాంశాల్లో కూడా దాన్ని ఒక పాఠం కింద పెట్టాలి అని చెప్పి నేను సభాముఖంగా తెలంగాణ, ఆంధ్ర ప్రభుత్వాల్ని సవినయంగా కోరుతున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రామాయణం ఎలా ఉండాలి, మనం ఇంట్లో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఈ దేశంలో ఎలా ఉండాలి, దేశభక్తి అలాగే రామభక్తి రెండింటినీ కూడా రామాయణం మనకి వివరిస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
అంత గొప్పతనం ఈ యొక్క రామాయణంలో ఖచ్చితంగా ఉందమ్మా.
హ్మ్. చాలా చక్కగా వివరించారు గురువుగారు అయోధ్య గురించి, శ్రీరాముని గొప్పతనం గురించి. ధన్యవాదాలు.
లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః.